హైదరాబాద్ మాదాపూర్ సున్నం చెరువులోని ఆక్రమణలను తొలగిస్తున్నారు హైడ్రా అధికారులు. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మించిన గుడిసెలను అధికారులు తొలగించారు. చెరువుల పునరుద్ధరణలో భాగంగా 10 కోట్ల రూపాయలతో సున్నం చెరువును అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. 32 ఎకరాల విస్తీర్ణంలోని సున్నం చెరువులో భారీగా ఆక్రమణలు గుర్తించి చర్యలు చేపట్టామన్నారు. చెరువు సమీపంలో అక్రమంగా వేసిన మోటార్లను తొలగిస్తున్నట్లు తెలిపారు. ఇక అక్రమ నీటి వ్యాపారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు హైడ్రా అధికారులు. రైటికా హైదరాబాద్ మాదాపూర్ సున్నం చెరువు దగ్గర నుంచి మరిన్ని డీటెయిల్స్ సదా లైవ్ లో అందిస్తారు. సదా, డీటెయిల్స్ ఏంటి?
మాదాపూర్ సున్నం చెరువు పరిధిలో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కట్టిన అక్రమ షెడ్లను, అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుంది. గత కొన్నేళ్లుగా ఈ సున్నం చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్లో అక్రమంగా షెడ్లు వేసి ఇక్కడ స్క్రాప్ బిజినెస్ చేయడం, అలాగే ఇక్కడే ఈ చుట్టుపక్కల ఈ చెరువు కానుకొని అక్రమంగా బోర్లు వేసి ఆ వాటర్ని ఈ మాదాపూర్ 100 ఫీట్ రోడ్డు, ఈ హైటెక్ సిటీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ అక్రమంగా వాటర్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి షెడ్లని గుర్తించిన హైడ్రా ఇదంతా కూడా మొత్తం ఎఫ్టీఎల్ పరిధిలోనే ఈ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించింది. సో గుర్తించిన తర్వాత వాటిని ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చేసి ఈ షెడ్లను అన్నింటినీ కూడా పూర్తిగా కూల్చేస్తుంది. యాక్చువల్గా ఈ సున్నం చెరువుది మొత్తం 32 ఎకరాల విస్తీర్ణం ఉంటుంది. కానీ రాను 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 ఇది 15 ఎకరాలకు చేరింది. అంటే సగానికి ఎక్కువగా ఈ చెరువు పూర్తిగా వీళ్ళు దీన్ని కబ్జా చేశారు. సో ఈ చెరువు పైభాగం అంతా కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఈ పైభాగం అంతా కూడా కొంచెం హైట్ ఉంటుంది. సో ఈ హైట్ పైన పూర్తిగా షెడ్లు వేసేశారు. షెడ్లు వేసేసి ఇక్కడనే చుట్టుపక్కల అక్రమంగా నైట్కి నైట్లు బోర్లు వేశారు. రీసెంట్గా మన ఈ సమ్మర్లో అయితే ఈ హైటెక్ సిటీ అలాగే ఈ 100 ఫీట్ రోడ్ మాదాపూర్ పరిధిలో ఉన్నటువంటి హాస్టల్స్ కానీ, లేకపోతే కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ మొత్తం ఇక్కడి నుంచే నీళ్ళన్నింటినీ కూడా అక్రమంగా నీటి దందా చేస్తూ ఇక్కడి నుంచే సప్లై చేశారు. సో యాక్చువల్గా రీసెంట్గా హైడ్రా పీసీబీ వాళ్ళతోటి ఇక్కడ ఈ సున్నం చెరువు పక్కన ఉన్నటువంటి భూగర్భ జలాలు ఎట్లా ఉన్నాయి, ఎందుకంటే సున్నం చెరువు పూర్తిగా మొత్తం కూడా కలుషితం అయిపోయింది. చుట్టుపక్కల ఉన్న ఫ్యాక్టరీస్ నుంచి కెమికల్స్ వచ్చి కలిసాయి. రీసెంట్గా హైడ్రా వచ్చిన తర్వాత వాటిని ఆపేసింది. కానీ గతంలో అయితే పూర్తిగా కెమికల్స్ అన్నీ వచ్చి ఇక్కడ కలిసాయి. సో ఆ వాటర్ని తాగొచ్చా, ఆ వాటర్ని యూజ్ చేయొచ్చా అంటూ కూడా పీసీబీ వాళ్ళతోటి పూర్తిగా ఇక్కడ టెస్టులు చేస్తే అది కూడా తేలింది ఏంటంటే వాటిని తాగడం కాదు కదా, ఈ చుట్టుపక్కల వేసిన బోర్లలో నీళ్ళని అట్లీస్ట్ మనం యూటిలైజ్ చేసుకోవడానికి కూడా, డైలీ యూసేజ్ కూడా యూటిలైజ్ చేసుకోవడానికి కూడా వీలు ఉండదంటూ కూడా పీసీబీ తేల్చింది. సో దీంతో హైడ్రా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బోర్లు కూడా ఇవన్నీ ఇల్లీగల్ కాబట్టి వాటిని కూడా సీజ్ చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, పక్కనే ఉన్నటువంటి 10 వాటర్ ట్యాంకర్లను కూడా హైడ్రా ఈరోజు మార్నింగ్ సీజ్ చేసింది. ఎందుకంటే వీటి నుంచే ఈ ట్యాంకర్ల ద్వారానే అక్రమంగా ఇదంతా కూడా నీటి దందా చేస్తున్నారు. ఈ చెరువును ఆక్రమించేశారు, ఈ చెరువులోనే అక్రమంగా బోర్లు వేశారు. సో వీళ్ళు దీన్ని అంతా కూడా ఇక్కడ ఒక దందాలాగా మారుస్తూ ఈ చెరువును కబ్జా చేసి ఇక్కడనే బోర్లు వేస్తూ ఇదంతా ఒక దందాలాగా చేస్తున్నారంటూ కూడా హైడ్రా గుర్తించింది. ఇక ఇదే కాకుండా హైడ్రా ఈ చెరువును సుందరీకరిస్తుంది. సుమారు 10 కోట్ల వ్యయంతో ఈ చెరువును పూర్తిగా సుందరీకరించాలని ప్లాన్ చేసింది. సో దీంతో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎక్కడైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి అక్రమాలన్నింటిని కూడా గత సంవత్సరం సెప్టెంబర్లోనే కొన్నిటిని కూల్చేసింది. సో కూల్చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వీళ్ళు వచ్చేసి మళ్ళీ షెడ్లు వేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా బిజినెస్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి తిరిగి మళ్ళీ ఈరోజు వచ్చి పూర్తిగా కూల్చేసి చెరువు పరిధి ఎంతవరకు ఉంటుందో అంతవరకు చుట్టూ గోడ, ప్రహరీ గోడ కడతామంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. సో ఈరోజు ఎర్లీ మార్నింగే ఇక్కడికి వచ్చారు హైడ్రా అధికారులు. 5:30 నుంచి ఈ అక్రమ షెడ్లన్నింటినీ కూడా కూల్చివేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళందరికీ గతంలో చాలాసార్లు హెచ్చరించాం, ఇక్కడ చుట్టుపక్కల ఈ అక్రమంగా వేసిన బోర్లన్నింటినీ కూడా తొలగించాలి, వాటిని సీజ్ చేస్తామంటూ కూడా చెప్పారు. అయినా వీల్లేదు. అక్రమంగా వేసిన షెడ్లను కూడా తొలగిస్తామని చెప్పినా వీల్లేదు. దీంతో ఈరోజు మార్నింగే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బోర్లను అన్నింటినీ కూడా సీజ్ చేసి ఈ షెడ్లను అన్నింటినీ తొలగిస్తున్నామని హైడ్రా అధికారులు చెప్తున్నారు. సో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ చుట్టుపక్కల అక్కడ ఒక ప్రస్తుతానికి ఒక బోర్ను కూడా ప్రస్తుతం వాళ్ళు తీసేస్తున్నారు. ఎందుకంటే బోర్ సీజ్ చేస్తారు కాబట్టి హైడ్రా అధికారులు అట్లీస్ట్ దానిలో ఉన్నటువంటి మోటార్ అన్న పనికొస్తుందంటూ ఆ మిషనరీ తోటి ఇందులో ఎవరైతే ఇప్పటి వరకు వాటర్ బిజినెస్ చేశారో వాళ్ళు ఆ బోర్లను పీకేస్తున్నారు. సో అట్లాంటివి సుమారు వందల కొద్ది బోర్లు ఈ చెరువు చుట్టుపక్కలనే వేసి ఇదంతా కూడా వాటర్ బిజినెస్ చేస్తున్నట్లు హైడ్రా అధికారులు గుర్తించారు. సో ప్రస్తుతానికైతే ఈ అక్రమ షెడ్లను, అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. సో ఆల్రెడీ ఈ చెరువుకు సంబంధించి పూర్తిగా ఈ దీనిలో ఉన్న వాటర్ అన్నింటినీ బయటికి పంపించి పూడిక కూడా తీశారు. సో అంటే ఈ చెరువు ఏదైతే ఉందో కోర్ లేక్లో ఉన్నటువంటి పూర్తిగా పూడిక మట్టిని తీసేశారు. ప్రస్తుతం ఈ హైట్ ప్రాంతంలో ఉన్నదాన్ని కూడా పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత ఈ చెరువు సుందరీకరణ పనులన్నీ కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. సో సిటీలో హైడ్రా మొత్తం 6 చెరువులను సుందరీకరిస్తుంది. సో దానిలో భాగంగా మేజర్గా మాదాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సున్నం చెరువు కూడా ఒకటి. సో దీన్ని కూడా సుందరీకరిస్తున్నారు కాబట్టి దీనిలో ఉన్నటువంటి అక్రమ షెడ్లు, అక్రమ బిజినెస్లు, అక్రమ బోర్లను ముందుగా తొలగిస్తే ఆ తర్వాత చెరువునంతా కూడా క్లీన్గా నీట్గా చేయొచ్చు. ఆ తర్వాత చెరువును సుందరీకరించి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న పబ్లిక్కి ఈ చెరువును అందుబాటులోకి తీసుకురావచ్చు. ఇక్కడ ఒక బండ్ కానీ వాక్వే కానీ నిర్మించి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వారికి వాకింగ్ ట్రాక్ లాగా కూడా అందుబాటులోకి తీసుకొస్తామంటూ హైడ్రా చెప్తుంది. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఈ అక్రమ నిర్మాణాలు అయితే కొనసాగుతున్నాయి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు ఇవి కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా చాలా వరకు ఉన్నాయి. చుట్టుపక్కల ఈ షెడ్లే కాకుండా ఆ ముందున్న బోర్లను కూడా వాటన్నిటిని తొలగిస్తాము, అలాగే వాటర్ ట్యాంకర్లను కూడా సీజ్ చేస్తామంటూ అని అధికారులు చెప్తున్నారు. కాబట్టి వన్స్ ఈ మొత్తం ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత, అంటే డిమాలిష్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ చెరువుకు సంబంధించిన ఈ C&D wastage అంతా కూడా ఇక్కడి నుంచి తరలించి ఆ తర్వాత చెరువుకు సంబంధించిన సుందరీకరణ పనులు అయితే స్టార్ట్ చేస్తామంటూ హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. జ్యోతి.